హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంటి ముందు కసువు అయితే ఊడ్చి గచ్చు అయితే కడిగి ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గేసేటప్పటికి గాలి చూడండి ఎలా వస్తుందో. ముగ్గేస్తుంటే గీత అనేది సరిగ్గా పండ కూడా పడట్లేదు, పక్కకు పోతా ఉంది. ఒక్కొక్క గీత రెండు సార్లు గీయాల్సి వస్తుంది.
ఈరోజు
సో ఉదయాన్నే గాలి స్టార్ట్ అయింది అనుకోండి, రోజు కొంచెం లేటుగా ఏడింటికి అలా స్టార్ట్ అయ్యేది. ఈరోజు అలా కాదు, ఈరోజు ఆరు గంటలకే గాలి స్టార్ట్ అయింది. కసువు ఊడుస్తుంటే కూడా కసువు మొత్తం వెనక్కి వస్తూ ఉంది.
ఇంకెలాగలా.
సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసాను. ముగ్గు అయితే వేయటం అయిపోయింది. పక్కనైతే ఇంక ఇదిగోండి ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఈరోజు సింపుల్గానే వేస్తున్నాను. పక్కన డిజైన్ కానీ ముగ్గు కానీ మొత్తం అన్నీ చిన్నవే వేస్తున్నాను. గాలి ఎక్కువ వస్తుంది కదా, వేయటానికి వీలుగా రావట్లేదు. ఇంకా రెండు రోజుల్లో స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, ఉదయం మన పనుల్లో హడావుడి కూడా స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడంటే స్కూల్ లేదు కాబట్టి చిన్నగా నిదానంగా పనులు చేసుకున్నా ఏ ఇబ్బంది ఉండట్లేదు. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిందంటే ఉరుకులు పరుగులు పనులు అయితే ఇంకా మామూలుగా ఉండవనుకోండి. టైం ప్రకారం అన్నీ చేసుకోవాలి. టయానికి ఇంట్లో వాళ్ళందరికీ అన్నీ రెడీ చేసి అయితే పెట్టాలి. పిల్లలకి బాక్సులు అవన్నీ కట్టాలి కదా. కొంచెం పని అనేది ఉదయం పూట హడావుడిగానే ఉంటుంది. ఇంక ఈ రెండు రోజులే కొంచెం నిదానంగా ప్రశాంతంగా మనం ఇంటి పనులు చేసుకోగలిగేది. ఇంకా బయట మంచాలు దుప్పట్లు దిండ్లు అవి అయితే తీస్తున్నాను. దోంతెర కట్టుకుంటాం కదా, ఇంకా దోంతెర కూడా మడతేసాను. దోంతెర కొంచెం మురికి పట్టింది, చాలా రోజుల నుంచి వాడుతున్నాం కదా. ఇంకా ఒకేసారి ఇంకా తర్వాత ఉతికేయొచ్చులే, ఇంకా ఎలాగో కొన్ని రోజులు పోతే మనం వాడాం కదా, ఇంట్లోనే పడుకుంటాము. ఇంకా వర్షాకాలం వచ్చిందనుకోండి చల్లగానే ఉంటుంది కదా, ఇంకా బయట అయితే పడుకోము, ఇంట్లోనే పడుకుంటాము. ఇంకా అప్పుడు ఒకేసారి ఉతికేయొచ్చులే అని ఇప్పుడైతే ఉతకట్లేదు. మంచం అయితే నిలబెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇదైతే ఇంట్లో ఇంట్లో తూర్పు వాకిలి. ఇది తూర్పు వాకిలి తలుపులు తీసామనుకోండి ఇంట్లోకి గాలి వెలుతురు బాగా వచ్చిద్ది, ఎండ కూడా వచ్చిద్ది. ఎండ ఫోక్స్ అయితే బాగా పడిద్ది అనుకోండి ఇంట్లోకి. నిన్న నవీన్ బుక్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా బుక్స్కి అట్లయితే వేయాలి, చాలా బుక్స్ ఉన్నాయి, వీటన్నిటికీ అట్లు వేయాలి. బుక్స్ తెచ్చామంటే ఇంక ఇదొక పని, ఇదొక టెన్షన్ అనుకోండి. అట్లు ఎప్పుడు వేయాలి, అట్లు ఎప్పుడు వేయాలి అని ఇంక ఇదొక టెన్షన్ ఉంటుంది. బ్యాగులు కూడా ఉన్నాయి, ఆ బ్యాగులు కూడా ఉతకాలి. అన్నీ బల్ల మీద వేసి పెట్టాను. పాత బుక్స్ అయితే ఉన్నాయి బ్యాగుల్లో, అవన్నీ తీసేసి ఒక గోతంలో పెట్టి ఇంకా పనికి రాకపోతేనేమో అమ్మేస్తాము. ఇంక ఎవరికి అవసరం ఉండదులేండి, చినిగిపోయిన బుక్సే కదా. ఇప్పుడు ఎవరు అడగట్లేదు, అందరూ ఎప్పటికప్పుడు కొత్త బుక్సే కొనుక్కుంటున్నారు. ఇదివరకైతేనేమో పాత బుక్స్ తీసుకొని వాడుకునే వాళ్ళు. ఏదన్నా ఎక్కువ క్లాస్ చదివే వాళ్ళు అనుకోండి, తక్కువ తక్కువ క్లాస్ చదివే వాళ్ళు అనుకోండి, ఎక్కువ క్లాస్ చదివే వాళ్ళ బుక్స్ తీసుకొని వాడుకొని చదువుకునే వాళ్ళు. ఇప్పుడైతే అలా కాదు, ఎవరికి వాళ్ళు కొత్తవి కొనుక్కుంటున్నారు. ఇంకా బ్యాగులో బుక్స్ అన్నీ తీసేసి ఒక గోతంలో పెట్టేసి బ్యాగులు కూడా ఉతికేసేయాలి. ఇంకా రేపు ఉతుకుదాంలే అనుకుంటున్నాను.
గిన్నెలో కొంచెం అన్నం మిగిలితే తీసి ఇంకా ఇది ఒక చిన్న గిన్నెలో అయితే పెట్టాను. పెట్టి ఇంకా అంట్లన్నీ తీసుకొచ్చి బయటేసాను. టిఫిన్లు అవైతే చేయలేదు. ముందు ఇంకా అంట్లు కడిగి బట్టలు ఉతికి ఈ పనులు చేద్దాం అనుకుంటున్నాను. బాగా ఎండ వస్తుంది, గాలి తోలుతుంది, బయట పని అయితే చేయలేకపోతున్నాం అనుకోండి. ఇంకా గాబు అయితే లైట్గా పాచిపట్టింది. లైట్గా పాచిపట్టినప్పుడు స్టీల్ కబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ కబ్బర్ తీసుకొని రుద్దేసి ఇంకా కడిగామనుకోండి ఆ పాచి మొత్తం పోయిద్ది. త్వరగా పాచి పట్టదు స్టీల్ కబ్బర్తో రుద్దామనుకోండి. ఇంకా రెండు మూడు రోజుల్లో గాబు పాచి పెట్టిద్ది అనుకునేది ఒక నాలుగైదు రోజులు ఇంకా గ్యాప్ ఇచ్చిద్ది. గాబు మొత్తం కడిగేసి ఇంకా మోటర్ వేసి ఇంక ఇదిగోండి గాబు నిండా నీళ్ళు అయితే పట్టాను. ఇంకా టబ్లో కొంచెం సర్పేసి నీళ్ళు పోస్తున్నాను బట్టలు నానబెడదామని. నీళ్ళు బకెట్తో ఇలా పైకి పోసామనుకోండి సరుపు అనేది గిలక్ కొట్టాల్సిన అవసరం ఉండదు. సరుపు వాటర్ మొత్తం కలిసిపోయిద్ది. దాన్ని ప్రత్యేకంగా మళ్ళీ గిలక్ కొట్టి బట్టలు నానబెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంక ఇదిగోండి బట్టలు మొత్తం అయితే నానబెడుతున్నాను. ఇప్పుడే వెంటనే అయితే అంట్లు కడిగాను. అంట్లు స్టాండ్లో అంట్లు సర్దుకోవటం, ఇంకేదన్నా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాను. హాట్ వాటర్ తాగటం, ఫ్రిడ్జ్లో ఏదైనా పిండి గిన్నె ఉందనుకోండి తీసి బయట పెట్టుకోవడం, చట్నీ వేసుకోవటం, ఏదో చిన్న చిన్న పనులు అయితే చేస్తాను. ఈలోపు అంట్లు నానిపోతాయి. అంట్లు త్వరగానే నానుతాయి. బట్టలు ఒక అరగంట సేపన్నా నానితే మురికి అనేది త్వరగా పోయిద్ది. ఇంక ఈలోపు చిన్న చిన్న పనులు అయితే చేసేసి తర్వాత ఇంకా అంట్లు కడగటం, బట్టలు ఉతకటం ఆ పనులు అయితే చేస్తున్నాను. ఇంకా టబ్బు కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఉంది. అంట్లన్నీ అందులో వేసి పెడతాను కదా, టబ్బు మొత్తం జిడ్డు అయిపోయిద్ది. అందుకని అంట్లు కడిగేటప్పుడు కూడా టబ్బు మొత్తం నీట్గా రుద్దుతాను. లోపల వాటికే రుద్ది కడుగుతాను, పై వైపునైతే రుద్దను. ఇంకా లోపలే కదా ఎక్కువ జిడ్డు అనేది మరకలు అనేది ఉండేది, అందుకనే లోపల వైపే కడుగుతాను. ఇంక ఈ టబ్ అనేది వేరే దేనికి కూడా వాడను, ఓన్లీ అంట్లు వాటికే. ఇంకా అందుకనే లోపల వాటికి అయితే కడిగేశాను. ఇంక ఇంట్లోకి వెళ్ళి చిన్న చిన్న పనులన్నీ చేసి వచ్చిన తర్వాత అంట్లు కూడా రుద్దేశాను. ఈరోజు అంట్లు కడిగే వీడియో అయితే చూపించలేదు, రోజు చూపిస్తానే ఉన్నాను కదా. ఇంకా అంట్లు కడిగేసి ఇంక ఇదిగోండి టబ్ అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇంక ఇప్పుడు బట్టలు అయితే ఉతుకుతాను. అంట్లు కడిగాను కదా, ఇక్కడ అంతా అన్నం మెతుకులు జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అందుకనే వాటర్ అయితే కొడుతున్నాను. కొంతమంది కామెంట్ పెట్టారు ముందు బట్టలు ఉతుక్కొని తర్వాత అంట్లు కడుక్కోవచ్చు కదా అని. ఇంక ఇలాగనే అలవాటైపోయింది. ముందు అంట్లు అనేది బయటేసి నీళ్లు చల్లుతాం కదా, మళ్ళీ అంట్లు అనేవి అడ్డంగా ఉన్నాయి అనుకోండి, ఇంకా బట్టలు ఉతకడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకనే ముందు అంట్లు కడిగేసి తర్వాత బట్టలే ఉతుకుతాను. ఇంక ఇలాగనే అలవాటు, ఎక్కువ జిడ్డు ఏమి ఉండదు, ఎందుకంటే వాటర్ కొట్టేస్తున్నాను కాబట్టి మొత్తం జిడ్డు అయితే ఉండదు. బట్టలు కూడా ఉతికేసాను. బట్టలు ఉతికే వీడియో కూడా చూపించలేదు, ఎప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది కొంచెం వెరైటీగా ఉంటుందిలే ఉతికిన తర్వాత అని ఇదైతే చూపిస్తున్నా. ఇంకా బట్టలన్నీ జాడిచ్చేసి ఇంక ఇదిగోండి గోడ మీద అయితే వేస్తున్నాను. గోడ మీద కొంచెం మట్టి ఏమైనా ఉంటుందేమోనని వాటర్ పోసి కడిగి ఇంకా గోడ మీద అయితే పెడతాను. బట్టలు జాడించేటప్పుడేమో రాయి మీద పెడతాను, పీట మీద కూర్చొని టబ్లో జాడిస్తాను కదా. నుంచొని జాడించాలంటే కష్టంగా అనిపించింది, వంగోటం లెగటం వంగోటం లెగటం కష్టంగా అనిపించి బట్టలు జాడించడానికి విసుగు అనిపించిద్ది.
ఇంక ఇలా కూర్చొని జాడిస్తాం కాబట్టి రాయి మీద పెట్టేశాను. రాయి మీద పెట్టి అలాగనే ఉంచామనుకోండి, నీళ్ళు వడవు, నీళ్ళు అనేవి బట్టలకు అలాగనే ఉండిపోతాయి. గోడ మీద వేస్తే నీళ్ళు మొత్తం ఒడిచిపోయి బట్టలు ఆరేసుకోవడానికి బాగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. అదిగాక పిల్లలు బ్రష్ చేసుకుంటా మళ్ళీ నీళ్ళు అవి పారపోస్తా అవన్నీ బట్టల మీద పడతా ఉంటాయి. అందుకని గోడ మీద పెట్టేశాను అనుకోండి, ఇంకా వాటి మీద ఏ నీళ్ళు పడవు, చిందులు పడవు కదా. ఇంకా అందుకోసం గోడ మీద అయితే వేసాను. ఇంకా బట్టలు ఆరేసే డ్యూటీ అయితే మా అమ్మాయిది, ఇంకా తనైతే బట్టలు ఆరేసిద్ది. ఆరేయటం మడతేయటం ఆ డ్యూటీ అంతవరకైతే వాళ్ళదే. ఇంకా శుభ్రంగా కాళ్ళు చేతులు అయితే కడుక్కొని వంటగదిలోకి అయితే వచ్చేసాను. టిఫిన్ చేస్తున్నాను. కొంతమంది బట్టలు ఉతికిన వెంటనే స్నానం చేసి వంటగదిలోకి వచ్చి టిఫిన్ చేయాలి అని కామెంట్లో చెబుతున్నారు. కాకపోతే నాకైతే అలవాటు లేదు. ఇంకా బట్టలు ఉతికినా ఇంకేదైనా సరే మనం కాళ్ళు చేతులు అనేవి శుభ్రంగా కడుక్కుంటాం కదా, స్నానం చేసినా ఇంకా అంతే. ఇంకా అందుకని ఇంకా స్నానాలు గీనాలు అయితే ఏం చెయ్యను. కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకొని వంటగదిలోకి వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే గోధుమ పిండితో రోటీ చేస్తున్నాను. ఇందులోనే ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం అన్నీ వేసాను. అన్నీ వేసి పిండిలో కలిపేసి ఇంక ఇదిగోండి వాటర్ పోసి మనం చపాతీల పిండిలాగా కలుపుకోవాలి. చపాతీల పిండి కంటే కూడా కొంచెం లూజుగానే కలుపుకోవాలి. మనం తెపాల చెక్కలు చేస్తాం కదా, ఆ పిండిలాగా అంత లూజుగా అయితే కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల మనం ప్రత్యేకంగా కూర చేయాల్సిన అవసరం ఉండదు, ఉట్టి అయినా తినొచ్చు. లేదనుకోండి ఇంట్లో కొంచెం అల్లం పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ, మన ఇష్టం, మనకి ఏ పచ్చడి తినాలనిపిస్తే ఆ పచ్చడి వేసుకొని అయినా తినొచ్చు. పిల్లలు అనుకోండి ఏదన్నా జామ్లు అలాంటివి వేసుకొని అయినా తినటానికి పిల్లలు ఇష్టపడతారు. ఎప్పుడు చపాతీలు అలా చేస్తాం కదా, ఇవి కొంచెం వెరైటీగా. మా పిల్లలైతే ఈరోజు ఇలా చేయమని అడిగారు. ఎందుకంటే అల్లం పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటాయి, ఉల్లిపాయలు అవి వేస్తాం కదా, అందుకోసం పిల్లలు అడిగారని పిల్లల కోసం అయితే ఇంక ఇలా చేస్తున్నాను. ఈ రోటీస్ ఫస్ట్ చేత్తోనే చేశాను. చేత్తో చేయడానికి కొంచెం కష్టంగా అనిపించింది, ఏళ్ళు కూడా నొప్పులు వచ్చినట్టుగా అనిపించింది. అందుకని ఇంకా కవర్ కవర్కి ఆయిల్ రాసి పిండి ముద్ద పెట్టాను. దాని మీద ఇంకొక కవర్ వేసాను. వేసి ఇంకా చపాతీలను రుద్దే కర్ర ఉంది కదా, ఆ కర్ర తీసుకొని ఇలా రుద్దుతున్నాను. ఇప్పుడైతే బాగా నీట్గా వచ్చినాయి, త్వరగా అయిపోతున్నాయి, చేతులు కూడా నొప్పి అనిపించలేదు. మరీ పలచగా రుద్దామనుకోండి కవర్ కంటుకొని పోతున్నాయి. అందుకని మరీ పలచగా కాకుండా కొంచెం మందంగానే రుద్దుకోవాలి. ఈ రోటీస్ని కూడా గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పైనంతా మాడిపోయిద్ది, లోపలంతా పిండి పిండిగా ఉండిద్ది. అందుకని గ్యాస్ సిమ్ కంటే కూడా కొంచెం ఎక్కువ గ్యాస్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీడియం కంటే కూడా కొంచెం తగ్గించి పెట్టుకొని సిమ్లో కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని కాల్చుకుంటే రొట్టెలు అనేవి బాగా పర్ఫెక్ట్గా కాలుతాయి, లోపల పిండి అనేది లేకుండా ఉంటాయి. ఈ రొట్టెలు కూడా ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు, మనిషికి రెండు కంటే ఇంకెక్కువ తినలేం మనం. మందంగా ఉంటాయి కదా, రెండు తినేటప్పటికే ఎక్కువైపోతాయి.
టిఫిన్ చేసేటప్పుడు కూడా నేను ఎక్కువ ఎక్కువ అయితే చేయను, ఇంట్లో వాళ్ళకి సరిపడాయే చేస్తాను. ఇంకా చపాతీలు ఇలాంటివి అయితే ఒకటి రెండు మిగిలినాయి అనుకోండి, హాట్ బాక్స్లో పెట్టేస్తాను. పిల్లలు సాయంత్రం స్నాక్స్కి అయితే తింటారు. ఏ టిఫిన్ అయినా కానీ ఎక్కువ ఎక్కువ చేసి దాన్ని పడేయటం అలా అయితే ఉండదు. మనకి ఎంత అవసరమో అంతవరకే చేస్తాను. ఎందుకంటే ప్రతిరోజు చేసుకుంటానే ఉంటాము, ఇంక ఎక్కువ ఎక్కువ చేసుకోవటం ఎందుకు. అందుకని ఇంట్లో వాళ్ళు ఎన్ని తింటారో అన్నీ లెక్కేసినట్టుగానే చేస్తాను అనుకోండి. టిఫిన్ అయిపోయిన వెంటనే ఇంకా కూరగాయలు అయితే కోస్తాను. మళ్ళీ లేట్ చేశాను అనుకోండి, ఇంకా కూర చేయటం లేట్ అయిపోయింది. మధ్యాహ్నం అన్నం వండేటప్పుడు చేస్తాంలే, ఇంక ఇప్పుడేం చేస్తామని వాయిదా వేయాల్సి వచ్చింది. మధ్యాహ్నం అన్నం వండేటప్పుడు ఏమనిపించింది, అబ్బా ముందే కూర చేసుకున్నట్టయితే ఏముంది, అన్నం ఒక్కటే కదా, గ్యాస్ మీద పెట్టేస్తే అదే ఉడికేదే కదా అనిపించిద్ది. అందుకని కొంచెం కూడా లేట్ చేయకుండా టిఫిన్ చేసిన వెంటనే కూరగాయలు తీసుకుంటాను. కూరగాయలు తీసుకొని ఇంకా వెంటనే కూర్చొని కట్ చేస్తాను. కూరగాయలు కట్ చేసి పొయ్యి మీద వేసాను అనుకోండి, ఇంకా నేను టిఫిన్ తిని టీ తాగేటప్పటికి కూర కూడా ఉడికిపోయిద్ది. ఈరోజైతే ములక్కాయ టమాటా కూర చేస్తున్నాను. ఈ కూర అయితే ఇంట్లో వాళ్ళందరూ తింటారు. రెండు మూడు రోజుల నుంచి ఇంట్లో వాళ్ళందరూ తినే కూర చేస్తున్నాను, ఇబ్బంది అనిపించట్లేదు. ఇంట్లో వాళ్ళు తినని కూరలు అనుకోండి, ఇంకా గొడవలు పేసీలు ఉంటాయి. రోజు బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, సండే రోజు చికెను, ఈరోజు ములక్కాయ టమాటా చేస్తున్నా. నాలుగు రోజులు బట్టి అందరూ తినే కూర చేస్తున్నాను కాబట్టి ఇంక ఇబ్బంది అయితే అనిపించట్లేదు. కూర అయితే పొయ్యి మీద వేసాను. ఇంకా కూరలో ఉప్పు కల్లుప్పు వేస్తాను. కల్లుప్పు అయితే అయిపోయింది. కల్లుప్పు డబ్బా నిన్నైతే కడిగి పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు అయితే ఇంకా కొనుక్కొస్తున్నాను కల్లుప్పు. అంతకుముందు రేషన్ బియ్యం వేసి తీసుకునే వాళ్ళం, ఇప్పుడు అలా తీసుకోవట్లేదు, మామూలుగానే కొనుక్కొస్తున్నాము. ఈ ప్యాకెట్లో ఉప్పు అంతకుముందు బాగా తెల్లగా మెరుస్తూ ఉండేది, కానీ ఈ ప్యాకెట్ ఎందుకనో ఉప్పు నల్లగా ఉంది. మరి మంచి ఉప్పు ఏదైనా ప్యాకెట్ తేడా వచ్చిందా ఏదైంది నాకైతే అర్థం కాలేదు. కానీ కానీ ఉప్పు మాత్రం నల్లగా ఉంది. బాగుంటుందో బాగుండదో అనుకున్నాను. ఉప్పు మాత్రం బాగానే ఉంది, టేస్ట్లో కూడా ఏం మార్పు రాలేదు. కానీ కానీ చూడటానికి మాత్రం ఉప్పు ఎందుకనో నల్లగా ఉంది. ఇంకా సరేలే ఎందుకు వేస్ట్గా పడేయటమని అదే వాడుతున్నాను. కూరలో అయితే ఇంకా కూరకి సరిపడా ఉప్పు పసుపు అయితే వేసాను. ఉప్పు పసుపు వేసి ఇంక ఇదిగోండి కలబెడుతున్నాను. దీన్ని ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గనిస్తాను. వాటర్ పోయకుండా మగ్గనిచ్చామనుకోండి, టమాటా అనేది ముక్కలు ముక్కలుగా లేకుండా మెత్తగా గుజ్జుగా అయిపోయిద్ది. వెంటనే వాటర్ పోసామనుకోండి, టమాటా ముక్కలు ముక్కలుగా విడివిడిగా ఉంటుంది. కూరలో ఇంకా మసాలా గిసాలా ఏమీ వేయను. ఒక పది నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ పోస్తాను. వాటర్ పోసి ఇంకా కారం అయితే వేస్తాను. కూర అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటేనే మా ఇంట్లో వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. మరీ గట్టిగా ఉందని ఉందనుకోండి అంతగా తినడానికైతే ఇష్టపడరు. టిఫిన్ తినేసి ఇంక ఇళ్ళ కసువులు అయితే ఊడుస్తున్నాను. ఇంక ఇదిగోండి మంచం అయితే ఇదిలిస్తున్నాను. బెడ్షీట్ బాగానే ఉంది, మార్చాల్సిన అవసరం లేదు. బెడ్షీట్ మీద ఉన్న దుమ్ము అయితే దులిపేస్తున్నాను ఒక క్లాత్ తీసుకొని.
ఇంక ఇగోండి దిండ్లు అన్నీ అటువైపు పెట్టాము. పిల్లలు ఉదయాన్నే టీవీలు చూస్తా ఇంకా ఖాళీగానే ఉంటారు కదా, టిఫిన్ తింటాను, టీవీలు చూస్తాను, దిండ్లు అటువైపు పెట్టుకొని పడుకుంటారు. ఇంక నేను దిండ్లు అనేవి సరి చేసేసినా కానీ మళ్ళీ కాసేపటికి దిండ్లు అనేవి కిటికీ వైపుకే వస్తాయి. టీవీ ఎదురుగా ఉంటుంది కదా, ఇంకా టీవీ చూస్తా దిండ్లు అనేవి అటే ఉంటాయి. కాకపోతే మనం సర్దేటప్పుడు పర్ఫెక్ట్గా సర్దుకోవాలి కదా, నీట్గా పెట్టాననే ఫీలింగ్ మనకు రావాలి కదా. అందుకోసమే ఇంకా పరుపు ఇదంతా బెడ్షీట్ మొత్తం నీట్గా సర్దేసి దిండ్లు అనేవి ఇంకా రోజువారీ మనం ఎక్కడ వేస్తామో అక్కడైతే వేసి ఉంచుతున్నాను. ఇలా వేస్తే చూడటానికి బాగా నీట్గా ఉంటుంది కదా, చూడండి చాలా అందంగా అనిపిస్తుంది. కానీ మనం అలాగే ఉంచాం కదా, మేమైతే అసలు అటువైపున పడుకొనే పడుకోము, నైట్ కానీ పగులు కానీ ఊరక దీంట్లో వేయటమే కానీ అటువైపున అస్సలకి పడుకొనే పడుకోము. ఇంకా బెడ్షీట్ కొన్న లూజులు అయితే సరి చేస్తున్నాను. సరి చేసి ఇంక ఇదిగోండి నీట్గా వేస్తాను. ఇప్పుడు చూడండి లూజులు అనేవి లేకుండా బెడ్షీట్ చాలా నీట్గా ఉంది కదా. బెడ్షీట్ ఇంకా రోజు అయినా తీసి వేయటం అలా అయితే ఉండదు, లూజులన్నీ సరి చేసేస్తాను. ఇంకా క్లాత్ తీసుకొని దుమ్ము అయితే దులుపుతాను. దుమ్ము దులపటం వల్ల ఈ చెక్క అనేది దుమ్ము దుమ్ముగా ఎక్కువ మరకలు డస్ట్గా కనిపించకుండా నీట్గా ఉంటుంది. మనం ఎంత దులిపినా కానీ డిజైన్ లోపల మాత్రం కొంచెం దుమ్ము అనేది ఉంటుంది. రోజు దులుపుతూ ఉంటే ఇంకా ఆ కొంచెం దుమ్ము అనేది కనిపిస్తూ ఉంటుంది కానీ ఎక్కువ దుమ్ము దుమ్ముగా అయితే కనిపించదు. మంచం కింద కసు ఊడవటానికే కొంచెం కష్టంగా అనిపించింది. మంచం కింద దూరల్లా కసు ఊడవాలి, లేదనుకోండి ఎక్కువ డస్ట్గా అనిపించింది, ఊడ్చినా కూడా ఇంక నీట్గా అనిపించదు. అందుకని కొంచెం లేట్ అయినా సరే మంచం కిందకు దూరి కసువు మాత్రం నీట్గా ఊడుస్తాను. కూర్చుంటేనే మంచం కిందకి లాస్ట్ వరకు కసువు అనేది అందిద్ది. మనం ఒంగోని ఊడ్చినా కూడా చీపురు అనేది లాస్ట్ వరకు పోదు, లాస్ట్ ఉన్న దుమ్ము అనేది ఇంకా అలాగనే ఉంటుంది. ఇంకా అందుకనే కూర్చొని ఊడ్చాను అనుకోండి చీపురు అనేది గోడ వరకు అందిద్ది, ఇంకా కసువు కూడా నీట్గా అయితే వచ్చేసిద్ది. మంచం కింద ఊడ్చిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ ప్లేస్ కూడా ఊడుస్తున్నాను. ఏ గదికి ఆ గది ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసి నీట్గా కసువులు అయితే ఊడ్చుకుంటా వస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే బండ తుడిచిద్ది. ఇంకా పిల్లలు ఉండేది ఒక్క నెలే కాబట్టి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.